ఓం గంగడపదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికయ నమ క్లీం కృష్ణాయ గోవిందయ గోపీనవల వాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమో నమ యాదేవి సర్వూతీషు మాతృ రూపేణ సంస్థా నమస్తై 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 నమోన్నమ క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దాత్రియాయ నమో నమ జయ గురుదాత్రియాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కూడా సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశులో సంచారం చేస్తున్న శుక్రుడి భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు అంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలియుతో ఉంటాడన్నమాట పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశరాశుల వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్య యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధనాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభావనుడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా శుక్రభవాడంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకు కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్రభగవాను అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగరం వల్ల మీకంతా కూడా యోగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్రభగా మార్పు అంతా కూడా తులాది రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిగి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్రభగవానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసం చెప్పడం జరుగుతుంది మాసంలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివకేశుడు యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారు పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తుంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మి దేవిక అంతా కూడా స్త్రీ సుప్త విధానంగా యజ్ఞాతిగ్రతులు ఆచరించడం వల్ల కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవలు ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గోచారిత్యా శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ధనస్సు రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ధనసు రాశి అధిపతి అయిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క అతిచారంలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి యొక్క రంగా ఉండడం జరుగుతుంటుంది ప్రధానంగా ఆకస్మిక్ ధల్లాభం అంతా కూడా బృహస్పతి మార్పు వల్ల యొక్క రంగా ఉంటుంది మీకంటే డిసెంబర్ ఐదు దాకా అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ఇక్కడ శుక్రుడి మార్పు అంతా కూడా స్వచ్ఛేత్రంలో తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగ కారణమవుతుంది ఆకస్మిత్ ధల్లాభం సరియోగ కారణం అవుతుంది ప్రధానంగా ప్రధానంగా ఇక్కడ శని భగవాను యొక్క దృష్టి దశమ దృష్టి అంతా కూడా రాశి మీద పడడం వల్ల స్వల్పంగా అనారోగ్య సూచన అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాలు నడిపేటప్పుడు మీరంతా కూడా తగు జాగ్రత్తగా అంతా కూడా అప్రమత్తంగా ఉండడం వల్ల ప్రణాళికలు అంతా కూడా ప్రయా ప్రయాణం చేసేటప్పుడు సాఫీగా ఆ యొక్క ప్రయాణం గమ్యం అంతా కూడా ప్రశాంతంగా చేరడం జరుగుతుంది దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి మీరంతా కూడా ధనుసు రాశి జాతకులు దత్తాత్రే కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది నవంబర్ నెలలో ఈ యొక్క కార్తీక మాసంలో మరియు మార్గశిష మాసంలో అంతా కూడా మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రథంతో నారికేల జలంతో రసంతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల అన్నాభిషేకం ఏకాదశ రుద్రాభిషేకం ఈ యొక్క నహన్యాస పూర్వక రుద్రాభిషేకం అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క దేవాలయ పరంగంలో దేవాలయంలో ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం కానీ ఈ యొక్క లక్ష్మీనారాయణ కళ్యాణం కానీ ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది రాజశ్యామల యజ్ఞాధిక్రతలు ఆచరించడం వల్ల మాసాంతంలో మీకంతా కూడా విపరీత లాభాలు కలిగించడానికి వ్యాపారంలో మార్పులు గడడానికి అంతా కూడా ఇక్కడ శుక్రుడి మార్పు బృహస్పతి మార్పు మరియు అంగారకుడి మార్పు అంతా కూడా మీకు లాభసాటిగా ఉంటుంది అదృశ్యోగం కలిసి వస్తుంది పంచమాధిపతి అంతా కూడా ఇక్కడ చూసుకుంటే వృశ్చిక రాశిలో అంతా కూడా సంచారం చేయడం రంగా ఉంటుంది ఇక్కడ తులరాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు కారకుడుగా మీకు అంతా కూడా అదృశ్య యోగాన్ని కలిసి చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా మీకు లాభాలు గణించడానికి యోగరంగా ఉంది ఇక్కడ అదృశ్య యోగం స్థానం అంతా కూడా ఆకస్మిక కారణం కారణమవుతుంది ఇక శని భగవానుడు యొక్క దృష్టి అంతా కూడా ఉంది కావున విపరీతంగా ఖర్చు కూడా పెరుగుతూ ఉంటాయి శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం శుభ కార్యక్రమాల కోసం వివాహాది శుభ కార్యక్రమాలు కానీ గృహయోగం కోసమైనా కానీ గృహం కోసం లోన్ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం కోసం అంతా కూడా మీరు ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు భూసంపదలు కానీ కృహయోగం కానీ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కార్తీక మాసంలో దీపదానం చేయడం శాలిగ్రామ దానం చేయడం గోమాతకంతా కూడా ఈ యొక్క సేవ చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా గోమాత పూజని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది స్త్రీలకి విశేషంగా మాసాంతంలో అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క కార్తీక మాసంలో విశేష పుణ్యయోగం అంతా కూడా స్త్రీలకి చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక రావి చెట్టు దగ్గర ఆవునైతే దీపారాధన ప్రతినించ కూడా చేస్తూ ఉంటారో అఖండమైన దీర్ఘశుభంగి యోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి ఎదురవుతుంది ఆకస్మిక ధన లాభం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడంతా కూడా కార్తీక పురాణం అంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండాలి కార్తీక పురాణంలో చెప్పిన విధానంగా ఆ కథలంతా కూడా చదువుకోవడం వల్ల మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది శివ కళ్యాణం ఆచరించడం వల్ల మీకంతా కూడా వివాహ శుభకార్యాలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా మంచి శుభవార్తనంతా కూడా మాసంతంలో వింటూ ఉంటారు కావున మంచి అదృష్టయోగం కలిసి వస్తుంది జన్మజాతకం ప్రకారంగా లగ్నమశాంతం చూసుకొని ఈ యొక్క జాతకరిత్యా మీరంతా కూడా బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి శని భగవానుడికి సూర్య భగవానుడికి అంతా కూడా జన్మజాతకం చూపించుకొని ఈ యొక్క జపహోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల రాజశ్యామల యజ్ఞాతికృతలు కలబర్వ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత్రమ